Hi friends, welcome to ANV Foods and Vlogs. నేను మీ సాయి కుమార్. ఈరోజు సమ్మర్ సీజన్లో అందరూ ఇంట్లో ప్రిపేర్ చేసుకోగలిగే బెస్ట్ బేవరేజ్ రెసిపీని నేను మీకోసం తీసుకొచ్చాను. ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇంకా అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా దీనికోసం నేను హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ విశాఖ డైరీ అయితే యూస్ చేస్తున్నాను. బ్రాండ్ అనేది కంప్లీట్లీ ఆప్షనల్, మీకు ఏది బెస్ట్ అనిపిస్తే అది యూస్ చేయండి. ఇంకా ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుంటున్నాను. ఇంకా మనం బేవరేజ్ థిక్కన్ చేయడం కోసం ఒక చిన్న గిన్నెలో సగం వరకు వాటర్ వేసి అందులో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ అనేది బేవరేజ్ని చాలా థికెన్ చేయడంలో చాలా హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు మన పాలు అయితే చూద్దాం. చూసారు కదా, పాలు అయితే బాగా పొంగాయి. ఇప్పుడు దీన్ని సిమ్లో అయితే పెట్టుకుని మనం మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోర్ సొల్యూషన్ వేసి 1 మినిట్ పాటు కలిపి స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇంకా తర్వాత మన బేవరేజ్కి మంచి ఫ్లేవర్ ఇవ్వడం కోసం నేను ఇక్కడ ఎంటీఆర్ బాదం మిక్స్ ప్యాకెట్లు అయితే యూజ్ చేస్తున్నాను. ఈ హాఫ్ లీటర్ మిల్క్కి గాను నేను 2 బాదం మిక్స్ ప్యాకెట్లు అయితే యూజ్ చేస్తున్నాను. సో మీకు కావాలంటే ఇంకా యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి ఇవంతా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి కొంచెం షుగర్ కూడా వేసి మనం బాగా ఒకసారి మిక్స్ చేయాలి. షుగర్ అనేది మీకు టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవడం బెటర్. నేను కొంచెం తక్కువ షుగర్ తీసుకుంటాం కాబట్టి నేను తక్కువ వేసాను. ఒకసారి ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పాటు పెట్టుకోవాలి. ఇప్పుడు మన బేవరేజ్లో మెయిన్ పోర్షన్ అయిన ఫ్రూట్ కాంబినేషన్స్ దగ్గరకు వద్దాం. నేను ఇక్కడ ఫస్ట్ కాంబినేషన్ కింద బనానా అయితే తీసుకుంటున్నాను. ఈ బనానాస్ తీసుకుని చాలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. సో బయట అయితే ఏం చేస్తారంటే వీటన్నింటినీ పెద్ద గిన్నెలు వేసి ఫాస్ట్ ఫాస్ట్గా చిన్న చిన్న పీసెస్ కింద కొట్టేస్తారనమాట. సో ఇప్పుడు బనానా పీసెస్ని కట్ చేసుకుని నేను ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఆ హాఫ్ లీటర్ మిల్క్ కానీ నేను 3 బనానాస్ తీసుకున్నాను. తర్వాత ఫ్రూట్ వచ్చేసి నేను పపాయ అయితే తీసుకున్నాను అనమాట. 2 పీసెస్ అయితే తీసుకున్నాను. సో వీటిని కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసి ఆ గిన్నెలో అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. సో ఒక్కసారి ఈ రెండు ఫ్రూట్స్ని మనం వేసుకున్న తర్వాత ఒకసారి వీటిని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి నైఫ్తో. సో ఇంకా దీన్ని వీలైనంత వరకు చిన్న చిన్న పోర్షన్స్ కింద కట్ చేసుకుంటే డ్రింక్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మనం ఫైనల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బాదం ఇంకా మిల్క్ సొల్యూషన్ని ఫ్రూట్ మిక్సర్లో అయితే వేసి ఒకసారి బాగా కలపాలి. చూడడానికి ఇది చాలా బ్యూటిఫుల్గా అండ్ అపీలింగ్గా ఉంది కదా. ఇంకా దీని టేస్ట్ కూడా అదే లెవెల్లో ఉంటుంది. బయట దీన్ని బాదం ఫ్రూట్ మిక్సర్ అనే పేరుతో మనకు అమ్ముతూ ఉంటారు. బట్ వాళ్ళు ఏంటంటే ఆర్టిఫిషియల్ ఫుడ్ కలర్స్ వేసి దీన్ని ఇంకా బాగా వైబ్రెంట్గా తయారు చేస్తారంటే ఎల్లో కలర్లో కానీ రెడ్ కలర్లో కానీ తయారు చేస్తారు. బట్ మనం ఎటువంటి ఫుడ్ కలర్స్ వేయకుండా చాలా న్యాచురల్గా దీన్ని అయితే ప్రిపేర్ చేసాం. సో ఇంకా ఫైనల్గా మనం ఇది కొంచెం చిల్ అవ్వడం కోసం ఐస్ క్యూబ్స్ వేసి ఒకసారి మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. బాదం ఫ్రూట్ మిక్సర్ రెడీ. చూశారు కదా గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ANV Foods and Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వచ్చే వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీట్ అవుదాం. Until then take care and bye bye.